ఆంధ్రప్రదేశ్లోని ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా కలువాయి విలేజ్లో తమలపాకు సాగు చేసే తోటలో ఉన్నాం. ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ భూములు చాలా సారవంతమైనవి. ఏ పంట సాగుకైనా అనుకూలంగా ఉంటాయి. ఈ చుట్టుపక్కల సాగు చేసే భూములకు నీరు పుష్కలంగా ఉంటుంది. తమలపాకులు ఆరోగ్యానికి మేలు చేసే ఆయుర్వేద మొక్కలు. ఈ పంటను వాణిజ్య ప్రాతిపదికన సాగు చేస్తే మంచి ఆదాయాన్ని పొందవచ్చు. ఈ వీడియోలో ఒక ఎకరా తమలపాకుల సాగుకు అవసరమైన పెట్టుబడి, లాభాలు మరియు సాగు విధానాల గురించి తెలుసుకుందాం. ఎకరాకు యాభై వేలు పెట్టుబడి పెట్టి అవగాహన కలిగి నాణ్యమైన సాగు చేస్తే ఖచ్చితంగా ఐదు లక్షల వరకు లాభం పొందవచ్చు. కష్టపడి ఒక్కసారి నాణ్యమైన సాగు చేస్తే మూడు సంవత్సరాల వరకు దాని ప్రతిఫలాలు పొందవచ్చు. నేను మీకోసం పూర్తి సమాచారాన్ని సేకరించి చెప్తున్నా. జూన్ లేదా జూలై మాసంలో మీ భూమిని సేద్యం అనగా దున్ని అవిసె విత్తనాలు వేయటానికి అనుకూలంగా మార్చండి. ఆగస్టు సెప్టెంబర్ మాసం కల్లా అవి పెరుగుతాయి. అప్పుడు తమలపాకు తీగలు సేకరించి నాటండి. తమలపాకు తీగ నాటే సమయంలో ఎకరాకు ఒక టన్ను వర్మీ కంపోస్టు, ఇరవై ఐదు కిలోల సూపర్ ఫాస్ఫేటు, పదిహేను కిలోల పొటాషు ఈ మూడు మన నేలలో కలపాలి. ఆ తర్వాత తీగలు నాటితే డిసెంబర్ మాసం చివరికల్లా మంచి దిగుబడిని మీరు పొందవచ్చు. ముఖ్యంగా మీరు గమనించాల్సింది, వర్షపు నీళ్ళ సమయంలో ఎరువులు ఎప్పుడూ వేయకండి. సేంద్రియ మరియు రసాయన ఎరువుల మిశ్రమ పద్ధతిలో సాగు చేస్తే ఆరోగ్యకరమైన తమలపాకు దిగుబడి వస్తుంది. ఈ విధంగా సాగు చేస్తే లాభాల శాతం పెరుగుతుంది, మార్కెట్ విలువ పెరుగుతుంది. తమలపాకు అధిక దిగుబడి రావాలంటే సరైన ఎరువులు సరైన సమయంలో ఇవ్వడం తప్పనిసరి. ఎరువుల మోతాదు ఎక్కువైతే ఆకులు తినదగినవిగా మారుతాయి. కాబట్టి ఎరువులను తగిన మోతాదులోనే వెయ్యండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందాలంటే శాస్త్రీయంగా ఎరువులు వాడడం మంచిది. ఇప్పుడు మనం ఇవి సాగు చేసే రైతు నుంచి ఈ సాగుకు అవలంబించవలసిన పద్ధతులను అడిగి తెలుసుకుందాము. నమస్కారం బాబాయ్ గారు.
ఆ, నమస్కారం.
తమలపాకు సాగుకి మనకు ఏ రకమైన నేల బాగా పనికొస్తుందండి?
ఎర్ర నేల కావాలా, కలుపు నేల కావాలా, నీళ్ళ వసతి బాగుండాలా? దానికి సాగు చేయాలంటే యాభై వేల రూపాయలు పెట్టుబడి కావాలా.
మీరు విత్తనాల ఎంపిక ఎలా చేస్తారు? మంచి విత్తనాల లక్షణాలు ఏంటి బాబాయ్ గారు?
మామూలుగా మంచి విత్తనాలు అంటే గుండు విత్తనాలు పనికిరావు, నొక్కుండే విత్తనాలు కావాలా. దానికి మామూలుగా ఎకరాకు వచ్చేసి పది చేర్లు పోస్తాము.
ఆ పది చేర్లు పోసినాక ఇవి బాగానే అవిసి వస్తుంది. మూడు నెలలకి దాంట్లో మళ్ళీ తీగలు కోస్తాము. ఎకరాకి పది కేజీలు విత్తనాలు. వాటిల్లో ఒక్కొక్కసారి రెండు వందల యాభై ఉంటుంది, ఒక్కొక్కసారి వెయ్యి రూపాయలు కూడా ఉంటుంది విత్తనం కేజీ కేజీ అమౌంటు.
ఏంటి అమౌంటా?
కానీ శుద్ధంగా ఉండాలంటే ఉక్కుండే విత్తనాలు కావాలా. జూన్ ఇరవయో తేదీ నుంచి ముప్పయో తేదీ దాకా బాగుంటుంది. ఈ నెల వేస్తే అవిసెలు కానీ వాటికి ఇబ్బంది ఏం లేదు. అది మేము వేసే ఏత.
బాబాయ్ గారు, ఈ తమలపాకు సాగుకి ఏ కాలం అయితే మంచిగా ఉంటుంది?
జూన్ జూన్ ఇరవయో తేదీ నుంచి ముప్పయో తేదీ దాకా బాగుంటుంది. ఈ నెల వేస్తే అవిసెలు కానీ వాటికి ఇబ్బంది ఏం లేదు. అది మేము వేసే ఏత.
నీటి వనరులు ఎలా ప్లాన్ చేస్తారు? ఎంత మోతాదులో కావాలి?
ఆరు రోజులకు ఒకసారి పారాలంటే నీ నీరు ఎప్పుడు కావాలి.
కొత్తగా వ్యవసాయ రంగంలోకి అడుగుపెట్టే యువతరం రైతులకు సమాచారం అందించడమే నా ఉద్దేశం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.